అందోల్ నియోజకవర్గంలోని వట్టిపల్లి మండల కేంద్రంలో అందోల్ మాజీ శాసనసభ్యులు క్రాంతి కిరణ్ గారి ఆధ్వర్యంలో అలాయ్ బలాయ్ కార్యక్రమం నిర్వహించగా ముఖ్య అతిథిగా కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రివర్యులు సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, సంగారెడ్డి జిల్లా పరిషత్ మాజీ chairman Manjushree Jaipal Reddy, B R S party రాష్ట్ర నాయకులు పైతర సాయికుమార్, వట్టిపల్లి మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు వీరారెడ్డి, నియోజకవర్గంలోని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, వివిధ మండలాల పార్టీ నాయకులు, మునిపల్లి మండల సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లక్ష కోట్లతోని మూసీ సుందరీకరణ చేస్తారట. కాళేశ్వరం కూలిందంటాడు, మల్లన్న సాగర్కి వెళ్ళి ఎనిమిది వేల కోట్లతోని హైదరాబాద్ నీళ్లు తీసుకుపోతా అంటాడు. మల్లన్న సాగర్ ఎవడు కట్టిండు? నీ తాత కట్టిండా? నీ అయ్య కట్టిండా? మల్లన్న సాగర్ కాళేశ్వరంలో భాగం కాదా? మల్లన్న సాగర్ కేసీఆర్ చెమట చుక్కల్లో నుంచి కాళేశ్వరం భాగంగా కట్టింది కాదా? ఎవడు కట్టిండు మల్లన్న సాగర్? నీ అయ్య కట్టిండా? మరి కాళేశ్వరం కూలిందంటావు, మల్లన్న సాగర్కి వెళ్ళి హైదరాబాద్ నీళ్లు తీసుకుపోతా అంటావు. అంటే ఎవరి చెవుల పువ్వు పెడుతున్నావు రేవంత్ రెడ్డి? అంటే ప్రజలు ఎప్పుడు మోసపోరు. ఒక్కసారంటే నిన్ను నమ్మచ్చు. నువ్వు ఇప్పుడు ఎన్ని అబద్ధాలు ఆడినా, నువ్వు ఎంత సర్